Hi friends, please subscribe to Amaravathi Media and press the bell icon for more latest updates.
Pawan ఢిల్లీకి ఎందుకు దూరమయ్యారు? janasena అధినేత పవన్ కళ్యాణ్ ఎన్డీఏలో భాగస్వామి. ఎన్నికలకు ముందు ఆయన ఢిల్లీలో యాక్టివ్గా కనిపించారు. ఆంధ్రప్రదేశ్లో కూటమి ఏర్పడడానికి కూడా ప్రధాన కారణం పవన్ కళ్యాణ్. ఇక మోదీ, అమిత్ షాలతో పవన్ కళ్యాణ్కు నేరుగా సత్సంబంధాలున్నాయి. కానీ డిప్యూటీ చీఫ్ మినిస్టర్ అయిన తరువాత ఢిల్లీకి పెద్దగా వెళ్లడం మానుకున్నారు. ఎన్నికల ఫలితాల తరువాత ఒకసారి ఢిల్లీ వెళ్లి ప్రధానిని తన కుటుంబ సభ్యులతో కలిసి వచ్చిన తరువాత 2-3 సార్లు మాత్రమే ఢిల్లీ పర్యటనకు వెళ్లారు. అది అక్కడి నుంచి పిలుపు వస్తేనే ఆయన హస్తిన పయనమై వెళుతున్నారు. కేంద్రంలో బీజేపీ ప్రభుత్వం ఏర్పడిన తరువాత అనేక సార్లు ఎన్డీఏ సమావేశాలు జరిగాయి. కానీ పవన్ కళ్యాణ్ ఈ సమావేశాలకు హాజరైంది 1-2 మాత్రమేనని చెప్పాలి. ఒక్క టీడీపీ అధినేత chandrababu naidu మాత్రమే హాజరయ్యారు. పవన్ కళ్యాణ్కు పిలుపు లేదా, లేక ఆహ్వానం ఉన్నా ఆయన వెళ్లడం లేదా అన్నది మాత్రం తెలియడం లేదు. ఎన్డీఏ సమావేశంలో భాగస్వామిగా ఉన్న పవన్ కళ్యాణ్ సమావేశాలకు దూరంగా ఉండడం చర్చనీయాంశంగా మారింది. ఢిల్లీలో జరిగే ఎన్డీఏ సమావేశానికి కూడా పవన్ కళ్యాణ్ హాజరు కావడం లేదని తెలుస్తోంది. అయితే కేవలం ముఖ్యమంత్రులు మాత్రమే సమావేశానికి హాజరవుతున్నారని నేతలు చెబుతున్నారు. అయితే పవన్ కళ్యాణ్ వ్యవహార శైలి అలాగే ఉంటుందని janasena నేతలు పేర్కొంటున్నారు. ఆయన పెద్దగా చొరవ తీసుకుని వెళ్లి పలకరించరని, వారు పలకరిస్తే మాత్రం మాట్లాడే స్వభావం కలిగిన వ్యక్తి కావడంతో ఆయన బీజేపీ పెద్దలతో టచ్ మీ నాట్గా ఉన్నట్లు చెబుతున్నారు. పవన్తో పరోక్షంగా బీజేపీ అగ్రనేతలు సంప్రదింపులు జరుపుతున్నారా అన్న అనుమానం కూడా కలుగుతుంది. బీజేపీ అగ్రనాయకత్వంతో దూరాన్ని పవన్ కళ్యాణ్ మెయింటైన్ చేయడం లేదు. అలాగే బీజేపీ కూడా పవన్ను దూరం చేసుకోవాలన్న ఆలోచనలో లేదు. పవన్ కళ్యాణ్ ఎన్డీఏ సమావేశానికి వెళ్ళకపోయినా పెద్దగా ఇబ్బందులేమీ ఉండవని, జనసేనను మిత్రపక్షంగా కాకుండా సొంత పార్టీలాగానే కమలనాథులు చూస్తున్నారన్న టాక్ కూడా ఉంది. మరోవైపు పవన్ కళ్యాణ్ బీజేపీలు ఏపీపై దూరదృష్టితో ఉన్నారు. భవిష్యత్తులో రెండు పార్టీలను బలోపేతం చేయడమే కాకుండా విస్తరించాలన్న ఆలోచనలో ఉన్నారు. పవన్ కళ్యాణ్ వల్ల దక్షిణాదిన తమ కూటమి బలం పడుతుందన్నది బీజేపీ వ్యూహం కాగా, కేంద్రంలో అధికారంలో ఉన్న బీజేపీ అండతో తన పార్టీని మరింతగా క్షేత్రస్థాయిలో బలోపేతం చేయాలన్నది పవన్ కళ్యాణ్ స్ట్రాటజీ. రానున్న కాలంలో రాజకీయంగా ఏం జరిగినా janasena బీజేపీలో మాత్రం కలిసి పనిచేయాలన్నదే ఇద్దరి అభిప్రాయం. ఈ పరిస్థితులలో పవన్ కళ్యాణ్ ఢిల్లీ పర్యటనలు వీలైనంత తగ్గించడమే కాకుండా ఎక్కువగా పార్టీ బలోపేతంపై ఫోకస్ పెట్టాలని భావిస్తున్నట్లు తెలిసింది. అందుకే పెద్దగా సమావేశాలకు ప్రాధాన్యత ఇవ్వడం లేదని చెబుతున్నారు. జమిలీ ఎన్నికల విషయంలో బీజేపీ ఏ నిర్ణయం తీసుకున్నా పవన్ కళ్యాణ్ అభ్యంతరం చెప్పే అవకాశం లేదు కనుక ఆయన వెళ్ళకపోయినా పర్వాలేదని పార్టీ నేతలు అంటున్నారు.